లూకా సువార్త ఐదవ అధ్యాయము, లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలలో మరి నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెనెసరేతు సరస్సు తీరమున నిలిచి సరస్సు తీరముననున్న రెండు దోణులను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకు ఏమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి. గలిలయ సముద్రం అనేటువంటిది ఒకటి ఉంది. ఎక్కడ? ఇజ్రాయెల్ దేశంలో. ఈ గలిలయ సముద్రం అనేటువంటిది బాగా చేపలకి ఫేమస్ అన్నమాట. అది ఎక్కువగా ఆ గలిలయ సముద్రంలో చేపలు బాగా దొరుకుతాయి. ఆ ఇజ్రాయెల్ దేశంలో ఎక్కడ అనేకమైనటువంటి సముద్రాలు ఉన్నాయి, కానీ గలిలయ సముద్రంలో అద్భుతమైనటువంటి చేపలు అందులో దాగి ఉన్నాయి. చేపలకు బాగా నెలవైనటువంటి సరస్సు సముద్రం అది. ఈ సముద్రము దగ్గర చాలా వ్యాపారం అనేటువంటిది జరిగింది. అర్థమవుతుంది మీకు? ఈ సముద్రము దగ్గర చేపల వ్యాపారం అనేటువంటిది బాగా జరిగింది. దీనికి గలిలయ సముద్రానికి మరొక పేరు ఏంటి అంటే గెనెసరేతు సరస్సు అంటారు. దాన్ని ఏమంటారంటే గెనెసరేతు సరస్సు అంటారు. ఈ సముద్రము దగ్గర ఆ ఒడ్డున విపరీతమైనటువంటి వ్యాపారం జరిగింది. చేపలు కొనేటువంటి వాళ్ళు అక్కడికి వస్తారు, చేపలు అమ్మేటువంటి వాళ్ళు అక్కడ ఉంటారు, మరి చేపలు పట్టేటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. ఆ సరస్సు తీరమున చేపలు పట్టేటువంటి వారి యొక్క పడవలు కూడా అక్కడ ఉంటాయి. విపరీతమైనటువంటి వ్యాపారము ఆ గలిలయ సముద్రం దగ్గర జరుగుతూ ఉంటుంది. అర్థమవుతుందా మీకు? మీకు అర్థం కావాలని చాలా నెమ్మదిగా అర్థమయ్యేటట్లుగా నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇది వ్యర్థం కాకూడదు, అర్థం కావాలి మీకు. అర్థమవుతుందా? హల్లెలూయా.
గలిలయ సముద్రం అనేటువంటిది ఒకటి ఉంది. అక్కడ చేపలు బాగా పడతారు. అక్కడ అనేకమైనటువంటి జనం ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గలిలయ సముద్రం ఒడ్డుకి వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గలిలయ సముద్రము ఒడ్డుకి నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడ జనాలందరూ కూడా ఆయన్ని చూస్తూ ఆయన వెంట రావాలని ప్రతి ఒక్కరు కూడా ఆయన వెంట నడుస్తూ ఉన్నారు. జన సమూహము మొత్తము కూడా అక్కడ ఉన్నటువంటి జనాలు మొత్తం కూడా గుసగుసలాడుతూ ఉన్నారు. ఇదిగో యేసు వస్తూ ఉన్నాడు, ఇదిగో ప్రభుల వారు వస్తూ ఉన్నాడు, ఇదిగో ఆయన వస్తూ ఉన్నాడు, ఇదిగో నజరేతు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తూ ఉన్నాడు, ఇదిగో వడ్రంగి అయినటువంటి మరియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అదిగో సముద్రం ఒడ్డుకు వస్తూ ఉన్నాడని అనేక మంది కూడా గుసగుసలాడుతూ ఉన్నారు, చెప్పుకుంటూ ఉన్నారు. అందరూ ఆయన చూడటానికి పరుగు పరుగున వస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆయన చూడటానికి కొంతమంది వస్తూ ఉంటే ఆయన మాటలు వినటానికి కొంతమంది వస్తూ ఉన్నారు. అసలు ఆయన ఏం చేస్తాడా అని చూడటానికి ఇంకొంతమంది వస్తూ ఉన్నారు. ఇలా సముద్రము మొత్తము కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఒడ్డున ఉన్నటువంటి జన సమూహాలు మొత్తం కూడా ఆయనను అక్కడ చూస్తూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈలోగా యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి ఆ సరస్సు తీరానికి వచ్చి అక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి, జన సమూహము ఆయన మీద పడుచూ ఉన్నా జనాలందరూ కూడా వచ్చి అక్కడ తొందరగా మరి తొక్కిసలాట జరుగుతూ ఉన్నా కూడా ఆయన యొక్క చూపు మొత్తం ఎక్కడుందంటే దూరంగా పడవలో నుంచి దిగి దూరంగా ఒక ఇద్దరు వలలు కడుగుతూ ఉన్నారు అక్కడ. అర్థమవుతుందా మీకు? ఏం చేస్తున్నారట? ఒక ఇద్దరు మనుషులు దూరంగా అదిగో వలలు కడుగుతూ ఉన్నారు. ఆయన సముద్ర తీరమున నిలిచి అక్కడ ఉన్నటువంటి ఆ వలలు కడుగుతూ ఉన్నటువంటి ఇద్దరిని ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ జనాలందరూ కూడా అక్కడ ఏమైతుందంటే జన సమూహాలందరూ కూడా ఆయన మీద పడుచూ ఉన్నారు. కానీ ఆయన చూపు ఎక్కడ ఉందంటే ఒడ్డున, ఆ ఒడ్డున వలలు కడుగుతూ ఉన్నటువంటి ఇద్దరి పైన ఆయన యొక్క చూపు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అర్థమైంది కదా? యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చి ఆ ఆ వలలు కడుగుతూ ఉన్నటువంటి ఆ ఇద్దరి దగ్గరకు వచ్చి అక్కడ పేతురుతో అంటూ ఉన్నాడు. వలలు కడుగుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు ఏంటి అంటే పేతురు. ఏం పేరట? పేతురు. ఆ వ్యక్తితో అంటూ ఉన్నాడు, నీ పడవను నీ పడవను కాస్తంత నీ పడవను కాస్తంత ఆ నీటిలోనికి ఆ నీటిలోనికి జరిపితే అక్కడ నుండి నేను జనసమూహాలకి వాక్యాన్ని బోధిస్తాను అని పేతురుతో చెప్పగానే పేతురు ఏం చేశాడంటే తన పడవను యేసుక్రీస్తు ప్రభుల వారు కూర్చోవటానికి తన పడవను పూర్తిగా ఆయనకి ఇచ్చేశాడు.
ఇచ్చేయగానే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పడవలో ఎక్కగానే ఆ పడవని నీళ్ళలో కొంచెం ఒక నాలుగు అడుగులు వెనక్కి నెట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి దానితో ఆ పడవ ఆ తాడు ఆ పడవకున్నటువంటి తాడును అక్కడ ఉన్నటువంటి గుంజకు కట్టేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పడవలో ఉండి అనేక మందికి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. బోధిస్తూ ఉంటే మరి బోధించిన తర్వాత బోధించడం అయిపోయింది, చాలా మంది వచ్చారు, ఇక మిగతా వాళ్ళు ఎటోళ్ళు అంటే వెళ్ళిపోయారు, అందరూ కూడా మరి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. అయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురుతో ఒక మాట అంటూ ఉన్నాడు, నీ యొక్క పడవను నీ యొక్క దోణిను కొంచెం లోతునకు నడిపించి అదిగో అక్కడ వలలు వేయండి, అప్పుడు మీకు చేపలు విస్తారంగా దొరుకుతాయి అని యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురుతోటి చెప్తూ ఉన్నారు. అయితే పేతురు అంటూ ఉన్నాడు, అక్కడ ఏమంటున్నాడంటే, అయ్యా మేము రాత్రి అంతా చేపలు పట్టాం, మేము రాత్రి అంతా చేపలు పట్టాం, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు. ఇదే మొదటిసారి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి చేపలు పడుతూ ఉన్నాం, లేకపోతే ముప్పై సంవత్సరాల నుంచి చేపలు పడుతున్నాం, కానీ ఇదిగో అనేకమైనటువంటి సందర్భాలలో వలలు వేసిన ప్రతిసారి కూడా మాకు చేపలు పడ్డాయి. కానీ ఇదిగో రాత్రి, కేవలం రాత్రి వలలు వేస్తే ఒక్క చేప కూడా మాకు పడలేదయ్యా, మేము ఎంతగానో ప్రయాసపడ్డాం, అందుకనే ఇదిగో మేము వచ్చి ఈ యొక్క వలలు కడుగుతూ ఉన్నాం, ఒడ్డుకొచ్చి ఈ యొక్క వలలు కడుగుతూ ఉన్నాం, అయినను అయినా నీవు చెప్పావు కనుక నీ మాట చొప్పున, పేతురు యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటున్నాడు, నీ మాట చొప్పున మేము సముద్రంలోకి వెళ్ళి వలలు వేస్తాం అని పేతురు తన యొక్క పడవను తీసుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్లుగా ఆ పడవను ఏం చేశాడంటే లోతుగా నడిపించాడు. లోతుగా నడిపించిన తర్వాత అక్కడ వలలు వేస్తే విస్తారమైనటువంటి చేపలు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యాన్ని బోధించక ముందు ఆయన ఒక వడ్రంగి పని చేసేటువంటి వాడు. ఏం చేసేటువంటి వాడట? తలుపులు చెక్కటం, దర్వాజులు తయారు చేయటం, ఇలా కార్పెంటర్ పని చేసేటువంటి వాడు. పేతురేమో చిన్నప్పటి నుంచి కూడా వలలు వేయటంలో చాలా నేర్పరి, అంటే చాలా అనుభవజ్ఞుడు. ఆ సముద్రంలో ఎటువైపు వల వేస్తే, ఎప్పుడు వల వేస్తే ఏ చేప పడుతుందో అని క్షుణ్ణంగా తెలిసినటువంటి వాడు పేతురు. అయితే పేతురుతో ఒక చేపలు పట్టేటువంటి వాడితో ఒక వడ్రంగి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, నీవు ఈ ప్రదేశంలో ఇదిగో ఇంత లోతునకు వెళ్ళి వల వేస్తే అక్కడ చేపలు పడతాయి అని ఒక వడ్రంగి ఒక జాలితో ఆశ్చర్యమా? ఇది ఆశ్చర్యమేనా? ఖచ్చితంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చేపలు పట్టినటువంటి వాడు, ఎప్పుడు అసలు చేపలు ఆ సముద్రంలోకి వెళ్ళి ఎప్పుడు వలవైనటువంటి వాడు వచ్చి ఇదిగో ఈ పక్కన వలవై అని చెప్తున్నాడంటే వాళ్ళకి ఒకంత ఆశ్చర్యం అనిపించింది. కానీ మరలా ఆయన మాటను నమ్మి పేతురు వల వేస్తే అద్భుతమైనటువంటి చేపలు అక్కడ పడ్డాయి. వీళ్ళు అపనమ్మకంతో అక్కడికి వెళ్ళారు. ఆ ఆ పడవ తీసుకొని సముద్రంలోకి వెళ్ళారు. అరే ఈయనేంటి రాత్రి మొత్తం మేము పడ్డా, రాత్రి మొత్తం మేము ప్రయాసపడ్డా కూడా ఇదిగో మళ్ళా వలలు వేయ వలలు వేయమంటున్నాడేంటి అని వాళ్ళు అనుకున్నారు మనసులో. కానీ ఆ ప్రభులు వారు చెప్పినట్లుగా ఆ పడవని అపనమ్మకముతోటే సముద్రంలోకి తీసుకుని వెళ్ళారు. అపనమ్మకముతోటే వాళ్ళు వలలు వేశారు. అర్థమైందా మీకు? మీకు అర్థం కావాలనే చెప్తూ ఉన్నాను. ఈ అపనమ్మకంతో వలలు వేసిన తర్వాత విస్తారమైనటువంటి చేపలు లాగుతూ ఉన్నారు. సముద్రంలో వలలు వేసిన తర్వాత పడవల నుంచి వాళ్ళు లాగుతూ ఉన్నారు. కానీ ఆ వల అనేటువంటిది చేపలతో నిండిపోయింది. ఆ వలను పూర్తిగా లాగట్లేదు. కానీ ఆ వలను అట్లా ఉంచి ఆ చేపల్ని ఒక గిన్నెతో తోడుతూ ఉన్నారు. పడవలోకి ఒక గిన్నెతో తోడుతూ ఉంటే విస్తారమైనటువంటి చేపలు పడుతూ ఉన్నాయి. ఇదిగో ఎప్పుడు వాళ్ళు చూడనటువంటి చేపలు తోడుతూ ఉన్నారు. ఆ చేపల రాశికి ఆశ్చర్యపోతూ వాళ్ళందరూ కూడా విస్మయం చెందుతూ ఉన్నారు. తోడుతూ ఉన్నారు, చేపలు వస్తూ ఉన్నాయి, తోడుతూ ఉన్నారు, చేపలు వస్తూ ఉన్నాయి. తోడిన తర్వాత తోడిన తర్వాత ఒక పడవ నిండిపోయింది చేపలతోటి. మరలా వాళ్ళు ఆ ఒడ్డునున్నటువంటి వారితో ఇదిగో సైగలు చేస్తూ ఉన్నారు, మీరందరూ కూడా మీరందరూ కూడా అదిగో అక్కడ పడవ ఉంది కదా, ఆ పడవ తీసుకొని రండి, ఇదిగో ఇక్కడ ఈ పడవ మొత్తం కూడా చేపలతో నిండిపోయిందని వాళ్ళందరూ కూడా పడవలో ఉన్నటువంటి వాళ్ళు, సముద్రంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఒడ్డున ఉన్నటువంటి ఆ వాళ్ళకి సైగలు చేసిన తర్వాత వాళ్ళు పడవను తీసుకొని సముద్రంలోకి రాగానే వాళ్ళు కూడా తోడుతూ ఉంటే, మరలా తోడుతూ ఉంటే చేపలు విస్తారంగా పైకి తేలుతూ, నిజంగా ఆ రెండు రాసులు, ఆ పడవల్లో పోసినటువంటి రెండు చేపల రాసులు చూస్తే కనుక ఎప్పుడు వాళ్ళ జీవితంలో చూడనటువంటి అద్భుతమైనటువంటి చేపలు ఆ రోజున వాళ్ళకి పడ్డాయి. అపనమ్మకంతో వెళ్ళారు. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన తర్వాత అపనమ్మకంతో వెళ్ళారు. అయినా కూడా వల వేశారు. అయినా కూడా ఏమ ఏమైందంటే దేవుడు వాళ్ళకి చేపలని దేవుడు అందించారు. వాళ్ళ రాశి మొత్తం కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఏంటి ఓరి దేవుడు, ఇన్ని చేపలా, ఇన్ని చేపలా, ఈ చేపలను ఎప్పుడు కూడా ఈ సముద్రంలో చూడలేదు కదా అనేంతగా చేపలు వారికి ఆ రోజున పడ్డాయి. హల్లెలూయా. చేపలు ఎప్పుడు పడతాయి చెప్పండి? సాధారణంగా ఎప్పుడు పడతాయి చేపలు? చేపలు పట్టే వాళ్ళు ఎక్కువగా ఏ సందర్భాల్లో, ఏ సమయాల్లో పడతారు చెప్పండి?
నేను అది అడగలేదు, టైం అడిగాను. ఎప్పుడు పడతాయంటే రాత్రి వేళ పడతాయి. చేపలు పట్టడానికి అనువైనటువంటి సమయం ఏంటి అంటే రాత్రి వేళ ఎక్కువగా చేపలు పడతాయి. రాత్రి వేళ సమయం అనేటువంటిది చేపలు పట్టడానికి అనుకూలమైనటువంటి సమయం. కానీ వీళ్ళు రాత్రి అంతా ప్రయాసపడ్డారు, కానీ చేపలు పడలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడు వచ్చాడంటే ఉదయం పూట వచ్చాడు. వారికి చేపలు ఎక్కడ దొరుకుతాయని చెప్పి అక్కడ వలవేయమన్నాడు. వెంటనే విస్తారమైనటువంటి చేపలు వారికి పడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. అదంతా కూడా ఆ ఆ యొక్క చేపల రాశి అంతా కూడా చూస్తూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆశ్చర్యపోయి యేసుక్రీస్తు ప్రభుల వారితో పేతురు అంటున్నాడు, ఆయన పాదాల మీద పడి పేతురు అంటున్నాడు, నేను పాపిని. అర్థమవుతుందా మీకు? పేతురు అంటున్నాడు, నేను పాపినయ్యా, నన్ను విడిచిపోము, నేను నీ దగ్గర ఉండాల్సినటువంటి వాడిని కాదు, నీవు నా దగ్గరికి రావాల్సినటువంటి వాడు కాదు, నీవు పరిశుద్ధుడవు, నేను పాపిని, నన్ను విడిచి వెళ్ళుము అని పేతురు ప్రభుల వారి యొక్క పాదాల చెంత పడి, పాదాల మీద పడి ఆయన ప్రభువుని అడుగుతూ ఉన్నాడు. ప్రభు ఆయన పట్టుకొని లేపి, నువ్వు భయపడవద్దు, నువ్వు నువ్వు భయపడవద్దు అని ఆయన పట్టుకొని లేపాడు. హల్లెలూయా, హల్లెలూయా. విస్తారమైనటువంటి చేపలు, లెక్కలేనటువంటి చేపలు వారికి ఆ రోజు పడ్డాయి. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి చెప్పండి? ఏమ్మా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి? దీన్ని బట్టి మనం దేవుడి దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో మన జీవితంలో విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు పడతాయా? ఉంటాయా? మన జీవితంలో ఉంటాయా? విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. బలమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు, ఆయన మాట మనం విన్నప్పుడు మన జీవితంలో అనేకమైనటువంటి కార్యములు జరుగుతాయి. ఇది జరగదు, ఇది జరగదు అనేది లేదు కాదు, ప్రతి ఒక్కటి కూడా జరిగి తీరవలసిందే. హల్లెలూయా. ఇప్పుడు చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, నువ్వు లే అంటున్నాడు. వెంటనే చచ్చిపోయినవాడు ఏం చేశాడు? లేచాడు. మరి బాగలేనటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నీవు శుద్ధుడు కమ్ము అని వెంటనే వాడిని శుద్ధి చేస్తూ ఉన్నాడు. వాడేమైపోతున్నాడు? వాడి రోగం మొత్తం కూడా వెళ్ళిపోతూ ఉంది. కళ్ళు లేనటువంటి వాడి దగ్గరికి వెళ్ళి ఇదిగో చేతులు ఆయన తలపై ఆనించి, ఆయన కళ్ళపై ఆనించగానే ఆయన కళ్ళు పూర్తిగా బాగైపోతూ ఉన్నాయి. చెవిటివాడి, గుడ్డివారు, కుంటివారు ప్రతి ఒక్కరు కూడా బాగుపడుతూ ఉన్నారు. అంటే అర్థం ఏంటి అంటే ఆయనలో శక్తి ఉంది, ఆయనలో బలం ఉంది. ఆయన్ని మనం ఆశ్రయించగలిగినప్పుడు మనకు ఏదైనా అసాధ్యం అవుతుందంటే ఏది అసాధ్యం కాదు. హల్లెలూయా. ఏది అసాధ్యమేమీ కాదు. ప్రతిదీ కూడా మన జీవితంలో సాధ్యపరచగలిగినటువంటి దేవుడు ఆయన ఒక్కడే.
మన యొక్క పడవని ఏం చేయాలంటే మనం లోతుగా నడిపించాలి. ఏం చేయాలి మన పడవని? జీవితం అనేటువంటి మన పడవని మనం జీవితంలో తీసుకొని పోతూ ఉన్నప్పుడు ఈ పడవని మనము ప్రార్థనలో కానీ, పాటల్లో కానీ, లేకపోతే వాక్యములో కానీ ఎంత లోతుగా మనం తీసుకువెళ్ళాలంటే అంత లోతుగా మనం తీసుకువెళ్ళినప్పుడే దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు మన పట్ల చేస్తారు. ఈ పడవని పైపైనే పైపైనే నడిపించామనుకోండి, ఏమవుతుందట? ఏమి ఉండదు, ఏమి చూడలేం, దర్శనాన్ని పొందుకోలేం, దేవుడు ఎలాగుంటాడో మనం చూడలేం, ఆయన యొక్క ముఖ దర్శనాన్ని మనం చేయలేం, ఆయనలో ఏ ఫలములు కూడా మనం అనుభవించలేం. పైపైన నడిపిస్తే ఏమి కూడా రావు. వాళ్ళు ఏం చేస్తున్నారు? పైపైన నడిపించారు కాబట్టే ఆ రాత్రి మొత్తం కూడా మరి ప్రయాసపడ్డారు, కానీ ఏమి కూడా దొరకలేదు. వారి యొక్క దోణుల్ని లోతుగా నడిపించలేదు వాళ్ళు. హల్లెలూయా. పైపైన నడిపించారు కాబట్టి వచ్చి వట్టి చేతులతో నిరాశతో వాళ్ళు వలల్ని కడుగుతూ ఉన్నారు. ఆ రోజు చేపలు అమ్ముకుంటేనే వాళ్ళకి జీవనాధారం, కానీ ఆ రోజు వారికి చేపలు పడలేదు. ఎందుకంటే అవి పైపైన నడిచాయి కాబట్టి. ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నటువంటి విషయం, మన యొక్క ప్రార్థన, మన యొక్క ప్రార్థన అనుభవాన్ని మనం పెంచుకోవాలి. రోజుకి ఒక గంట ప్రార్థన చేస్తున్నామంటే రెండు గంటలు ప్రార్థన చేసేటువంటి విధముగా రెండు గంటలు ప్రార్థన చేసే ఆ లోతైన అనుభవంలోకి మనము వెళ్ళాలి. ఒక గంట వాక్యం చదువుతున్నామంటే ఇంకొక గంట చదివే ఆ లోతైన అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఒకరోజు ప్రార్థనకు వస్తున్నామంటే కనీసం వారానికి మూడు రోజులు మందిరానికి వచ్చేటువంటి లోతైన అనుభవం మనకి కలగాలి. అప్పుడే దేవునిలో అద్భుతమైనటువంటి ఫలములు మనము పొందుకోగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మనము లోతైన అనుభవాలు మన జీవితంలో మనం చూడాలి అంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? మన పడవని, జీవితం అనేటువంటి పడవని మనం లోతుగా నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాక్యం చెప్పడానికి ఇట్లా చదువుకొని వస్తే సరిపోతుందా? నేను సరిపోదు, ఎవరికి సరిపోదు. ఇలా లోతుగా ధ్యానించాలి. రెండు మూడు గంటలు కూర్చోవాలి దాని మీద. రెండు మూడు గంటలు కూర్చొని ధ్యానించి ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు, వారికి ఏం అందించాలి, తన బిడ్డలకి ఏం అందించాలి అని లోతుగా ధ్యానించిన తరువాతనే ఇదంతా కూడా మీ ముందుకి వస్తుంది. హల్లెలూయా. లోతైనటువంటి అనుభవం, లోతైనటువంటి సహవాసం అనేటువంటిది మనకి చాలా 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 ప్రాముఖ్యమైనటువంటిది. కనుక మనం అందరము కూడా ఎప్పుడైనా ప్రభులో లోతైన అనుభవాన్ని మనం కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. పైపైన నడపొద్దు మన పడవని, పైపైన ఎప్పుడు కూడా మనం నడపొద్దు, పైపైన విశ్వాసం ఉంచొద్దు, పైపైన నమ్మకం ఉంచొద్దు, పైపైన మనం ఎప్పుడు కూడా తేలి ఆడేటువంటి విధంగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. లోతుగా నడిచి వెళ్ళేటువంటి అనుభవం మనకు రావాలి ప్రభువులో. హల్లెలూయా, హల్లెలూయా. దర్శనము పొందుకునేటువంటి విధముగా ఆ నడిపింపు, లోతైన నడిపింపు మనకు వస్తేనే మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునేటువంటి వారముగా మనం ఉండగలుగుతాం. హల్లెలూయా. పేతురు పాదాల మీద పడి, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించి, నేను నమ్మలేదు అని పాదాల మీద పడ్డాడు. యేసు ప్రభు పాదాల మీద పడ్డాడు. పాపులువేనా మనం? పాపులువేనా? చెప్పరండి. పాపులమే, అందరూ పాపులమే. ఏ ఒక్కడు పరిశుద్ధుడు లేడు. పరిశుద్ధుడు ఎవడట? ఈడు పాపి అని తీర్పు తీర్చేటువంటి శక్తి కూడా మనకు లేదు, అధికారం కూడా మనకు లేదు. అర్థమవుతుందా మీకు? కొంతమంది తప్పు చేస్తున్నావు లేదా పాపం చేస్తున్నావు, వీడు పాపి అని తీర్పు తీరుస్తారు. కానీ అట్లా తీర్చకూడదు ఎప్పుడైనా. ఎందుకు? ఆ తీర్పు తీర్చేవాడు కూడా పెద్ద పాపి. అందుకని ఎప్పుడు కూడా ఒకరిని వేలెత్తి మనం చూపించొద్దు. అర్థమవుతుందా? వేలెత్తి మనం ఎప్పుడు కూడా చూపించొద్దు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ అందరూ పాపులమే, కానీ దాన్ని మనం సరిదిద్దుకొని మనం ముందుకు నడిచినటువంటి వాడు గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఎప్పుడైనా సరే మనము లోతైన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభులవారు యేసుక్రీస్తు ప్రభులవారు ప్రతి ఇంటికి వెళ్ళిండు. అర్థమవుతుందా మీకు? ప్రతి ఇంట్లోకి వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభులవారు. వెళ్ళి నువ్వు పాపివయ్యా, నీ జీవితాన్ని మార్చుకో అన్నాడా? అన్నాడా? ఎక్కడైనా నువ్వు తప్పు చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, నువ్వు తప్పు, నువ్వు తప్పు చేస్తేనే అమ్మంటారా అన్నాడా? ఎక్కడా అనలేదు ఆయన. ఏమన్నాడో తెలుసా? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు, ఇంట్లో కూర్చున్నాడు. ఆయన చెప్పేటువంటి మాటలు వాళ్ళంతా కూడా విని, వాళ్ళంతా కూడా విని, ఆ జనసమూహాలంతా కూడా విని ఆయన దగ్గరకు వచ్చి పాదాల మీద పడి, నేను పాపి. ఎవరు ఒప్పుకున్నారు అక్కడ? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏలెత్తి చూపలేదు, నువ్వు పాపివని ఏలెత్తి చూపలేదు. ఎవరు ఒప్పుకున్నారంటే ఆ కుటుంబ సభ్యులు, లేకపోతే ఆ జన సమూహము, ఆ ఇంటిలోకి వెళ్ళినటువంటి ఆ వారంతా కూడా ఒప్పుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అనలేదు. అన్నాడా? అనలేదు. ఆయన చెప్పేటువంటి మాటలు విని, ఆయన చేసేటువంటి అద్భుతాలు చూసి, అయ్యా నువ్వు పరిశుద్ధుడవు, నేను పాపిని, నీవు నా ఇంటిలోకి వచ్చేటప్పుడు నేను పాత్రుడును కాను, నీవు పరమ పరిశుద్ధుడవు, నేను బహు బహు ఘోరమైనటువంటి పాపిని. వాళ్ళ తప్పులు వాళ్ళే ఒప్పుకున్నారు. అందుకని మనం ఏలు పెట్టి ఎప్పుడు కూడా తీర్పు తెరచొద్దు. ఎవరికి తీర్పు తెరచొద్దు. ఎవరు ఒప్పుకోవాలి? వాళ్ళంతటి వాళ్ళే ఒప్పుకోవాలి. నా అంతటికి నేను ఎలాగైతే నేను పాపిని నేను ఒప్పుకుంటున్నానో, ఈ యొక్క బైబిల్ పట్టుకోవడానికి అర్హత లేనటువంటి నాకు దేవుడు అర్హతనిచ్చాడు. అయినా కూడా నేను పాపిని ఎలాగైతే ఒప్పుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళు పాపులు అని ఖచ్చితంగా ఒప్పుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు ఇదిగో నేను పాపినయ్యా అని అనగానే అన్నాడు దేవుడు అక్కడ అన్నాడు, నీవు నీవు ఇప్పటిదాకా చేపలు పట్టావు, ఇప్పటిదాకా ఈ సముద్రంలో చేపలు పట్టావు, ఈ చేపల పడవలోనే నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. కానీ ఈ రోజు నుంచి నీ జీవితం, ఈ రోజు నుంచి నీ జీవితం చేపలు పట్టేదానికి కాకుండా మనుషులను పట్టే జాలరిగా నేను నిన్ను తయారు చేస్తాను. ఏమన్నాడు అక్కడ? పాపాన్ని ఒప్పుకుంటే, పాపాన్ని ఒప్పుకుంటే, ఇదిగో నీవు పాపాన్ని ఒప్పుకున్నావు కాబట్టి నిన్ను నేను మనుషుల్ని పట్టే జాలరిగా, మనుషుల్ని పట్టేటువంటి వాడిగా నేను నిన్ను చేస్తాను అని దేవుడు పేతురుతోటి చెప్పాడు. హల్లెలూయా. పాపాన్ని ఎవడైతే ఒప్పుకుంటాడో, పాపాన్ని ఎవడైతే ఒప్పుకొని దేవుడి దగ్గరికి వస్తాడో వాడిని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదించి మరలా పైకి లేపుతాడు. హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలట? పాపాన్ని ఎప్పుడు కూడా దుప్పటి కప్పుకున్నట్టు కప్పుకోవద్దు. ఎప్పుడైనా పాపాన్ని ఒప్పుకోవాలి. ప్రతి వారి ముందు, ప్రతి వారి ముందు, చిన్నవాడి ముందైనా పెద్దవాడి ముందైనా ఎవడి ముందైనా నీ పాపాన్ని నిర్భయంగా ఒప్పుకుంటేనే దేవుడు ఆశీర్వదిస్తాడు. లేకపోతే ఆశీర్వదించడు. ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడు.
పేతురు ఒప్పుకొనగా పాపం
హల్లెలూయా. ఒప్పుకున్నాడు. బైబిల్లో ఉన్నటువంటి దావీదు పాపాలు ఒప్పుకున్నాడు. అందరూ కూడా బైబిల్లో ఉన్నటువంటి అనేక మంది అనేక మంది దైవజనులు, అనేక మంది పాస్టర్లు, అనేక మంది భక్తులు తమ పాపాలను ఒప్పుకొని దేవుడి యొక్క పాద సన్నిధి దగ్గరకు వచ్చి నేను పాత్రుడిని కాను, నేనేమాత్రం పాత్రుడిని కాను అని వాళ్ళు ఒప్పుకున్నారు. మందిరంలో అడుగు పెట్టే ముందు నేనేం ప్రార్థన చేస్తాను తెలుసా? ఈ మందిరంలోకి నేను రావటానికి, అడుగు పెట్టడానికి నేను అసలు పాత్రునే కాదు. హల్లెలూయా. అయినా కూడా ఇదిగో అడుగు పెట్టేటువంటి కృపను, అడుగు పెట్టేటువంటి సమయమును ఇస్తున్నావే, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప కృప నా మీద చూపిస్తూ ఉన్నావు. ప్రార్థన చేసుకోవాలి. బైబిల్ పట్టేటువంటి అర్హత మనకుందా? యేసు అని మన నోటి ద్వారా చెప్పేటువంటి అర్హత మనకుందా? లేదు. అయినా కూడా దేవుడు మనకి కృపనిచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకని పాపాన్ని ఎప్పుడైనా సరే మనం ఒప్పుకుంటేనే దేవుడు ఆశీర్వదిస్తూ మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ, హల్లెలూయా, ముందుకు నడిపిస్తాడు. ఇంకొక విషయాన్ని చెప్పి రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను. పేతురు పడవను దేవుడికి ఇచ్చాడు. అయ్యా ఇదిగో నా పడవ, ఇదిగో ఇందులో నుంచి ప్రజలకు వాక్యం చెప్పాలి. పడవనిచ్చాడు. పడవనిచ్చాడా? పడవనిచ్చిన తర్వాత ఏం చేశాడు? ఆయన మాటకి విలువనిచ్చాడు. అర్థమవుతుందా మీకు? పడవనిచ్చాడు. మొదట యేసుక్రీస్తు ప్రభుల వారికి పడవనిచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట చెప్తే దానికి విలువనిచ్చి ఆ మాటను పాటించాడు. మాటను పాటించిన తర్వాత దేవుడు ఏమిచ్చాడు? ఏమిచ్చాడు? ఆశీర్వాదం ఇచ్చాడు. రెండు రాసులు, చేపల రాసులు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆ రెండు రాసులు ఇచ్చిన తర్వాత పేతురు ఏమన్నాడు? అయ్యా నేను పాపిని అన్నాడు. పేతురు ఏమిచ్చాడు?
ఒప్పుకున్నాడు.
ఏమిచ్చాడు పేతురు? చెప్పాలి, ఏమిచ్చాడు?
హృదయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఏమిచ్చాడట? మొదట పడవనిచ్చాడు. పడవనిచ్చిన తర్వాత యేసుప్రభు అన్నాడు, యేసుప్రభు ఏమన్నాడంటే, ఇదిగో ప్రతి ఒక ఒక చోట వల వేయండి అని చెప్పాడు. ఆ మాటకు విలువనిచ్చి వలలు వేశారు. వల వేసిన తర్వాత చేపలు మరలా పేతురికి దేవుడు ఇచ్చాడు. పేతురికి చేపల్ని దేవుడు ఇస్తే పేతురు దేవుడికి తన హృదయాన్ని ఇచ్చేశాడు. తన హృదయాన్ని ఇచ్చిన తర్వాత దేవుడు మరలా పేతురికి ఏమిచ్చాడు? ఏమిచ్చాడు? వరాన్ని ఇచ్చాడు. వరాన్ని ఇచ్చి నీవు మనుషుల్ని పట్టే జాలరిగా నేను తయారు చేస్తాను నేను. హల్లెలూయా. కనుక మనం ఎప్పుడు కూడా భయపడవద్దు. అద్భుతమైనటువంటి విధముగా దేవునిలో అత్యున్నతమైనటువంటి లోతుని మనం చూడగలిగినట్లుగా ముందుకు నడిస్తే దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం మన పైన ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. చూడండి, దేవుడు హస్తము ఎప్పుడు ఇట్లానే ఉంటుంది మన మీద. అంటే ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. మనం ఏం చేస్తాం తెలుసా? దేవుడు ఆశీర్వాదం ఇట్లా ఉంటే పక్కకు తప్పుకుంటాం మనమే. మనకొచ్చే ఆశీర్వాదాన్ని పక్కోడు ఎవడు తీసేయడు, ఎవడు మనమే తీసేసుకుంటాం. మళ్ళీ పక్కోడి మీద నిందలేస్తాం. హల్లెలూయా. దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాల్ని మనమే పక్కకు తప్పుకుంటాం. కనుక మరి చాలా జాగ్రత్తగా గమనించి మనం అందరూ కూడా జీవితంలో ముందుకు నడవలసినటువంటి గొప్ప అవకాశమును దేవుడు మనకిస్తూ ఉన్నాడు. కనుక మీరందరూ కూడా మరి దేవుడు ఇచ్చేటువంటి గొప్ప అవకాశమును మీరేం చేసుకోవాలంటే దాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు నడిపించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు హృదయాన్ని చింతే దేవుడు వరం ఇచ్చాడు. వరం ఇచ్చి నీవు మనుషులను పట్టేవాడిగా నిన్ను నేను తయారు చేస్తానని పేతురికి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు. మరి మనకేమిచ్చాడు వరం? వెంకటేశ్వర గారికి ఏమి ఇచ్చాడు వరం? ఏమీ లేదా? రాధమ్మ గారికి, లలితమ్మ గారికి, వసంతరాజు గారికి ఏమీ లేదా? హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరికి వరాలు ఇచ్చాడు, అందరికీ వరాలు ఇచ్చాడు, మీ అందరికీ వరాలు ఇచ్చాడు. సో ఆ వరాలన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా గమనించుకొని మరి దాని ప్రకారంగా నడవాలని, లోతైన అనుభవం మీరందరూ కూడా కలిగి ఉండాలని దేవుని పేరిట మీ అందరూ కూడా మరొకసారి మనం చేస్తూ ఉన్నా. ఈ కొద్ది మాటలు మన జీవితాల్లో ఫలింపజేయను గాక. ఆమేన్, ఆమేన్.